చాలామంది మన పార్టీలో కొంతమంది అన్ని అనుభవించి పార్టీలు మారిన వారు కూడా ఉన్నారు. గ్రామాలలో కావచ్చు, మండలంలో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు. అటువంటి వ్యక్తులు పదవులు అనుభవించారు. ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళ గురించి మీరు రేపు రాబోయే కాలంలో వాళ్ళు ఎవ్వరు కూడా పార్టీలకు తీసుకోబడదు, తీసుకోము తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాళ్ళను పక్కన పెట్టడమే మన కేసీఆర్ రావాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. ఎవరి అవసరం లేదు, నాయకుల అవసరం. గ్రామాలలో ప్రజలు తండోపతండాపలుగా వస్తున్నారు. మొన్న కూడా మార్పు కావాలనుకున్నారు. మనం ఎన్ని ప్రయత్నాలు, మీరు ఎంతో ప్రయత్నం చేశారు గ్రామ గ్రామాల మీకున్న పట్టున్న నాయకులు. మన ఇప్పుడే మన గ్రామంలో మన సత్యనారాయణ గారు చెప్పారు, ఒక్కొక్క గ్రామంలో మనకు వంద మంది కార్యకర్తలు ఉంటే ఆనాడు నలుగురు కూడా లేరు. అయినా కానీ ఓట్లు ప్రజలు వేసారు, మార్పు కావాలనుకున్నారు, వేసారు. ఎందుకంటే మహిళలకు రెండు వేల ఆరు గ్యారంటీలు ఇచ్చారు, రెండు వేల ఐదు వందలు ఇస్తారన్నారు, తులం బంగారం అన్నారు, స్కూటీలు అన్నారు, పింఛను రెండు వేలకు నాలుగు వేలు అన్నారు, వికలాంగులకు ఆరు వేలు అన్నారు. మరి ఇవన్నిటికీ చేస్తారేమో, పదేళ్ళు వీళ్ళకి వేసినాం కదా, వాళ్ళు ఇంకా పెరుగుతున్నాయి కదా. రైతు బంధు కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తామన్నారు, కౌలు రైతులకు ఇస్తా అన్నారు, రైతు కూలీలకు ఇస్తా అన్నారు. ఇట్లా ఎన్నో వాగ్దానాలు చేశారు. దాంట్లో సరే కొంత ఆశపడో లేకపోతే ఏ విధంగానో మార్పు కావాలనుకున్నారు. మీరు ఎంత బాగా కష్టపడ్డారు. ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క నాయకుడు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కేసీఆర్ రావాలని కష్టపడ్డారు. కానీ మార్పు అనేది వచ్చినప్పుడు మనం ఏం చేయలేకపోయాం. కాబట్టి అదొక భాగం. దాన్ని కాకుండా ఇప్పుడు కూడా ప్రతి గ్రామంలో Telangana మొత్తం నేను అంతటా తిరుగుతున్నా, నాకు తెలిసిన వరకు ఎక్కడ ప్రబోధనాలు కానీ పెళ్లిళ్ళ విషయంలో పోయినప్పుడు కానీ ఏదైనా దావతుల కాడికి పోయినప్పుడు ఎవరు కూడా అదే మాట్లాడుతున్నారు. అరే ఈ గవర్నమెంట్ ఎందుకు వచ్చింది రా భయ, ఎందుకు వచ్చింది గవర్నమెంట్, ఎందుకు వచ్చింది అనే మాట మాట్లాడుతూ ప్రతి ఒక్క వర్గం, ఒక్కరు ఒక్కరు చిన్న కానించి పెద్ద కానించి అందరు కూడా అంటున్నారు.
Like and subscribe. Like and subscribe.